ఇబ్బందిగా ఉండొచ్చు, పడేవాడు నాకు కదా, నాకు తెలుసు బాధ. జగన్కి ఏముంది, బాబాయిని గొడ్డలతో నరికించిన వాళ్ళు కూడా భుజాల మీద వేసుకొని తిరుగుతాడు. వాళ్ళకి ముఖ్యంగా అమ్మా మీకు చెప్తా ఉన్నాను, ఆడబిడ్డలు కెమెరాస్ అన్ని అటున్నాయి, అది సమస్య. ముఖ్యంగా ఆడబిడ్డలకి వైసీపీ కనుక ఇంకొకసారి వస్తే రక్షణ ఉండదు ఆడబిడ్డలకి. సొంత చెల్లెల్నే సొంత చెల్లెలు బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడి వ్యక్తి ముఖ్యమంత్రి. చెల్లెలు బట్టలు ఎవరన్నా చూస్తారా? రంగుల్ని ఏమన్నా అంటావా? పచ్చదనం గ్రీన్ కలర్ చెట్లు ఉంటే కూర్చోబెట్టి ద్వేషంతో మనం పచ్చని చెట్లను చూడటం మానేస్తామా? పసుపు రంగు చొక్కా వేసుకున్నారని చెప్పి బంతి పూలని దేవుడి మెడలో దేవుడికి విగ్రహానికి వేయడం మానేస్తామా? అరే ఎవరు ఏ బట్టలు వేసుకుంటే ఏంటి? ఇది దిగజారుడి వ్యక్తి. నా భార్య చూడండి, నా ఇంట్లో చంద్రబాబు గారి భార్య సతీమణి అన్నాడు, నా భార్యని అన్నాడు, నా వ్యక్తిగత జీవితాన్ని తిట్టాడు. ఈ రోజు అన్ని దిగజారిపోయి సొంత తన తనతో తోపుట్టిన చెల్లెల్ని తిడతా ఉన్నాడు. వివేకానంద రెడ్డి గారి చెల్లి ఆయన కూతురు గారిని తిడతా ఉన్నారు. దీన్ని బట్టి అర్థం ఇదొక్కటి, ముఖ్యంగా ఆడబిడ్డలకి భద్రత ఉండదు వైసీపీ నాయకులు వస్తే. వైసీపీ ఇంకోసారి మీరు ఓటేస్తే యువతకి చెప్తున్నాను, మీకు ఉపాధి అవకాశాలు ఉండవు. రైతులకి చెప్తున్నాను, మీకు గిట్టుబాటు ధర రాదు, మీకు సాగునీరు సమస్యలు తీర్చరు. అన్నిటికంటే డేంజరు, అతను వస్తే మీకు ఈ రోజున ఈ చూ చూడాలి, ఈ ప్రతి డిజిటలైజ్ చేస్తా ఉన్నాడు, పట్టా పుస్తకాలు ఉండవు.
చాలా బాగుందమ్మా,
అంటే పథకాల గురించి కానీ అది
సంతోషంగా ఉన్నారు అందరూ, పథకాలు అన్నీ చేరుతున్నాయి, సంతోషంగా ఉన్నారు. స్కూళ్ళు బాగున్నాయి, పెన్షన్లు బాగున్నాయి, ఆరోగ్యం బాగా చూసుకుంటున్నారు, బాగుంది, సంతోషంగా ఉన్నారు.
ప్రజల్లో జగన్ సార్ పైన అభిమానం ఎట్లుంది మేడం?
చాలా బాగుంది మా, జగన్ సారేలేమ్మా, జగన్ సారేలేమ్మా అని చెప్తాను.
ఎన్ని సీట్లు రావచ్చు మేడం?
ఏం చేయలేరు వైఎస్ కుటుంబాన్ని దొంగలంతా ఏం చేయలేరు.
One seventy five one seventy five.
వారు వన్ సైడే.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలక్క, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. ఏమ్మా చదువుకుంటున్నావా? బాగా చదువు ఉందా? బాబు ఏం చేస్తాను? ఇద్దరు సీఏ మంచి కోర్సు చదివితే బాగా పైకి వస్తారు. బాగా చదువుకుంటారు.